Welcome to true9news. మాజీ ఎమ్మెల్యే డేవిడ్ రాజు మృతి బాధాకరం. రాజకీయాల్లో కష్టపడి ఎదిగిన వ్యక్తి డేవిడ్ రాజు. మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి. మాజీ ఎమ్మెల్యే పాలపర్తి డేవిడ్ రాజు మృతి బాధాకరమని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు. సోమవారం ఒంగోలు క్లౌపేటలో రెండవ లైన్ నందు డేవిడ్ రాజు స్వగృహంలో ఆయన పార్థివ దేహానికి మంత్రి బాల వీరాంజనేయ స్వామి, ఎర్రగొండపాలెం టీడీపీ ఇన్ఛార్జి గూడూరి ఎడిషన్ బాబు నివాళులర్పించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ డేవిడ్ రాజు ఎంపీపీ స్థాయి నుంచి కష్టపడి ఎదిగాడని అన్నారు. జెడ్పీ చైర్మన్గా ప్రకాశం జిల్లా అభివృద్ధి కృషి చేశారని, సంతనూతలపాడు ఎర్రగొండపాలెం ఎమ్మెల్యేగా ప్రజలకు విశేష సేవలు అందించాలని మంత్రి కొనియాడారు.
ప్రకాశం జిల్లాలో సీనియర్ రాజకీయ నాయకుడు,
ముందు జరుపు సరే, ముందు జరుపు.
ఎస్సీ నాయకుడు, పల్లెటూరులో మారుమూల ప్రాంతాల నుంచి వచ్చి తెలుగుదేశం పార్టీలో ఎంపీపీగా, జడ్పీ చైర్మన్గా, అదేవిధంగా 2 పర్యాయాలు
కనబలం
శాసనసభ్యుడిగా ఎనలేని సేవలు చేసినటువంటి పాలపర్తి డేవిడ్ రాజు గారు గత కొద్ది రోజులు అనారోగ్యంతో హాస్పిటల్లో ఉండి నిన్న అకాల మరణం చెందటం
6, 4, 5.
బాధించింది. వారి పవిత్రాత్మకి శాంతి కలగాలని ఈ విషాద సమయంలో వారి కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాను. రాజకీయాల్లో ఉన్నంత వరకు కూడాను ఆయన విలువలతో ఉన్నారు, ప్రజలందరూ కూడా అందుబాటులో ఉన్నారు. ఈరోజు కూడా ఆయనతో మొదటి నుంచి సాన్నిహిత్యం కలిగిన నాయకులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఆయన నివాళులు అర్పించడం కూడా చూస్తుంటే వారికి ప్రజలతో ఉన్నటువంటి అనుబంధాన్ని తెలియజేస్తుంది. మరొకసారి వారి ఆత్మశాంతి కావాలని.